రక్షకుడును మన ప్రభునైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ హృదయపూర్వక వందనములు. ఈరోజు దేవుని వాగ్దానము 119వ సంకీర్తన 133వ చరణము. నీ వాక్యమును బట్టి నా అడుగులు స్థిరపరచుము, ఏ పాపమును నన్ను ఏలనీయకము. హల్లెలూయా. మరి ఇక్కడ భక్తుడు రాస్తున్నటువంటి విధానం చూస్తే ఈ యొక్క కీర్తన అంతా కూడా ఎంతో చక్కగా ఉండదు కదండి. మరి ఇక్కడ 133వ మరి వచనము లేదా చరణములో కనుక మనం చూస్తే ఇక్కడ చాలా మంచి మాట ఆయన రాసి ఉంచారు. ప్రతిరోజు కూడా ఈ మాటను మన నోటితో మనం పలకవలసినటువంటి వారముగా ఉన్నాం. మరి ఏమిటి ఆ మాట అంటే, మన యొక్క అడుగులు, మన యొక్క మార్గము ఏదైతే ఉందో అది వాక్య ప్రకారం ఉండాలి. హల్లెలూయా. మనము నడిచేటువంటి విధానము, మనం ప్రవర్తించేటువంటి ప్రవర్తన, మన యొక్క మాట తీరు, ఇదంతా కూడా వాక్యానుసారంగా గనక ఉంటే మనము మరి పాపము చేయకుండా ఉండగలుగుతాం. హల్లెలూయా. మరి దేవుణ్ణి మనం ఈ విధంగా ప్రార్థించేటువంటి బిడ్డలుగా ఉండాలి. ప్రభువా, నీ వాక్యాన్ని బట్టి నా అడుగులు స్థిరపరచు, అనగా వాక్యాన్ని అనుసరించే నడిచేటువంటి ధన్యత నాకు దయచే. మరి వాక్యములో ఏముంది అంటే నీతి ఉంది. వాక్యంలో ఏముంది అని అంటే మంచి ఉంది. వాక్యంలో మరి మంచి ఏమిటో చెడు ఏమిటో ఉంది. వాక్యంలో జ్ఞానం ఉన్నది. వాక్యము నా బ్రతుకును వెలిగించేది, వాక్యము నన్ను సరిచేసేది, పడిపోతే త్రోవ నన్ను మళ్ళా తిరిగి త్రోవలో నిలవబెట్టేది వాక్యము గనుక వాక్యమును అనుసరించి నడిచే బిడ్డలుగా నన్ను ఉంచు, వాక్యములో నా యొక్క అడుగుల్ని స్థిరపరచు అని మనం ప్రతిరోజు ప్రార్థించవలసినటువంటి వారంగా ఉన్నాం. మరి తప్పిపోయినటువంటి వారిని తిరిగి రక్షించేది, పాపము నీలో ఉన్నదని తెలియజేసేది, మరి మనతో మాట్లాడేది వాక్యము గనుక, వాక్యం అనగా దేవుడు గనుక, వాక్యమైనటువంటి దేవుని యొక్క ప్రకారము, మాట ప్రకారము మనం నడవాలి అనేటువంటి విషయము మనము నిత్యము కూడా మన ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోవాలి. వాక్యం ఏదైతే మనకు బోధిస్తూ ఉన్నదో మరి ఆ వాక్య ప్రకారం కనుక మనము నడవగలిగితే మరి మనము పాపము చేయకుండా ఉంటాం. హల్లెలూయా. మరి వాక్య ప్రకారం మనం నడవాలి అని అంటే వాక్యమును మన హృదయంలో మనం ఏం చేయాలి? భద్రపరుచుకుని ఉండాలి. వాక్యమును మర్చిపోయి ఉంటే మరి ఆయా సందర్భాల్లో ఎలా నడవాలో మనకి గుర్తుండదు. మరి వాక్యమును కనుక మన హృదయంలో భద్రపరుచుకుంటే మనము ఏ సమయంలో ఎలా నడవాలో మనకు పరిశుద్ధాత్మ దేవుడు వాక్యం ద్వారా గుర్తు చేస్తూ ఉంటాడు. కాబట్టి మొట్టమొదటిగా మనం చేయవలసినటువంటి విషయం ఏమిటంటే వాక్యమును మన హృదయంలో భద్రపరచుకోవాలి. దేవుడు ఏదైతే సెలవిచ్చాడో మరి గొప్ప అమూల్యమైనటువంటి గ్రంథమును మన హృదయంలో మనం భద్రపరుచుకునేటప్పుడు మనం తర్వాత ప్రార్థించినప్పుడు, ప్రభా నీ వాక్యమును నేను ధ్యానించి ఉన్నాను, ప్రభా నీ వాక్యమును నా హృదయంలో భద్రపరుచుకుని ఉన్నాను, నీ వాక్యం ద్వారా నన్ను మాట్లాడు ప్రభా, ఏ పాపము నా దరికి చేరకుండా నన్ను రక్షించు ప్రభువా అని మనం ప్రార్థించినప్పుడు ఆయన మనల్ని రక్షించడానికి, ఏ పాపము మనల్ని ఏలకుండా ఉండడానికి ఆయన మనకు సహాయం చేస్తారు. మరి మానవుడిగా పాపంలో పడిపోవుట, తొట్రిల్లిపోవుట, తొలగిపోవుట సహజము. అయితే వాక్యము గనక మనలో ఉంటే, మనము దేవుని యొక్క మాటలు యందు లక్ష్యము గనక ఉంచితే మరి పాపము చేయకుండా ఉండగలుగుతాం. కాబట్టి మరి దేవుణ్ణి ప్రతిరోజు ఈ యొక్క వాక్యం అడగాలి. ఎందుకు ఈ యొక్క ప్రార్థన అడగాలి? ఈ యొక్క వాక్యమును మన హృదయంలో భద్రపరుచుకుని, ఎందుకనంటే మనం తొట్టిల్లిపోయేటువంటి వారము గనుక మనము ప్రతిరోజు కూడా అడగవలసినటువంటి మాట, పాపము చేయకుండా నన్ను కాపాడు ప్రభువా, అయా ఏ పాపము గుండా నేను వెళ్ళకుండా నన్ను కాపాడు, నీ వాక్యమును నాలో ఉంచు ప్రభువా, నీ జ్ఞానమును నాలో ఉంచు అని చెప్పి మనం ప్రార్థించాలి. అప్పుడు దేవుడు మన ప్రార్థన ఆలకించి ఏ పాపము మన దరికి చేరకుండా మనల్ని ఆయన రక్షిస్తూ ఉంటాడు. అటువంటి కృపా ధన్యత దేవుడు మనందరికీ కూడా అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడా, మహాగణుడా, యేసయ్యా మీకు వందనాలు ప్రభువా. అయా పాపము నాయన మేము చేయకుండా అయా నీవే నా తండ్రి మమ్మల్ని రక్షించు ప్రభువా. అయా నీ వాక్యము మాలో ఉంచు ప్రభువా, నీ యొక్క వాక్యం ద్వారా మమ్మల్ని నాయన బలపరచు, భద్రపరచు నాయన. అయితే నీ పాపం మా యొద్దకు వచ్చినప్పుడు యోసేపు వలె పారిపోయేటువంటి స్థితిలో మమ్మల్ని ఉంచు ప్రభువా. వాక్యమునకు విధేయత, అయితే వాక్యం యందు భయభక్తులు కలిగి జీవించేటువంటి బిడ్డలుగా ఉండుటకు సహాయం దయచేయమని, మా ప్రవర్తన వాక్యం ద్వారా సరిచేయమని ప్రభువా వేడుకుంటూ ప్రార్థన దయచేసి మీ పాద సన్నిధి చేర్చుకోమని యేసయ్య అతి పరిశుద్ధ నామంలో అతి మిక్కిలి వినయముగా బ్రతిమలాడి వేడుకుని పొందించిన మా ప్రియ పరలోకపు మా కన్న తండ్రి. Praise the Lord everyone. May God bless you all.